ప్రధాని మోదీ అమరావతి టూర్ షెడ్యూల్ ఖరారైంది. అమరావతి పునఃప్రారంభ కార్యక్రమంలో పాల్గొనేందుకు మోదీ ఏపీకి వస్తున్నారు. మే 2న మధ్యాహ్నం 2 గంటల 55 నిమిషాలకు గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకుంటారు మోదీ. ప్రధానికి మంత్రులు, కూటమి నేతలు స్వాగతం పలుకుతారు. మధ్యాహ్నం 3 గంటల 15 నిమిషాలకు గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి హెలికాప్టర్లో వెలగపూడి సచివాలయం వద్ద ఏర్పాటు చేసిన సభాస్థలికి చేరుకుంటారు. అక్కడ ప్రధాని మోదీకి CM Chandrababu, deputy CM Pawan Kalyan స్వాగతం పలుకుతారు. రాజధాని నిర్మాణంలో భాగంగా చేపడుతున్న పలు ప్రాజెక్టులకు శంకుస్థాపన చేస్తారు ప్రధాని. మరోవైపు ఏపీలోని పలు ప్రాంతాల్లో కేంద్ర ప్రభుత్వం కొన్ని ప్రాజెక్టులు చేపడుతుంది. వాటి ప్రారంభోత్సవాలు కూడా అమరావతి వేదిక మీద నుంచే చేస్తారు ప్రధాని మోదీ. ఓవరాల్గా 1 గంట 15 నిమిషాల పాటు ప్రధాని మోదీ సభలో పాల్గొంటారు. షెడ్యూలులోని కార్యక్రమాలన్నీ ముగిసిన తర్వాత సాయంత్రం 4 గంటల 55 నిమిషాలకు తిరిగి హెలికాప్టర్లో గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకుంటారు. అక్కడి నుంచి ఢిల్లీ బయలుదేరుతారు. రాజధాని నిర్మాణంలో భాగంగా 49,040 కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులు చేపడుతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ పనులకు ప్రధాని మోదీ శంకుస్థాపన చేయబోతున్నారు. ప్రాజెక్టులలో భాగంగా హైకోర్టు, సెక్రటేరియట్, అసెంబ్లీ భవనాలతో పాటు న్యాయమూర్తుల నివాస సముదాయాలకు కూడా ప్రధాని శంకుస్థాపన చేయబోతున్నారు.